హలో అండి, welcome to our channel GuruFashion. New collection వచ్చేసిందండి, కార్డ్ సెట్ అనమాట. ఆఫీస్ వేర్ అయితే చాలా బాగుంటుంది ఇది. డైలీ కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి, స్కూల్కి వెళ్ళే వాళ్ళకి కూడా ఇది బాగుంటుందండి ఈ కలెక్షన్స్. ఎవరికైనా కావాలనుకుంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ అయితే పెట్టుకోండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నంటే please subscribe this channel. And మీకు ఈ కలెక్షన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీకు తెలుగులో ఒక సామెత తెలుసండి, అత్త తెచ్చిన 6 నెలలకి కోడలు ఏడ్చిందంట. ఏంటబ్బా ఈ మా సంబంధం లేకుండా మాట్లాడుతున్న ఆలోచించ అని థింక్ చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్తా చూడండి. మామూలుగా అత్త తెచ్చిన 6 నెలలకు కోడలు ఏడ్చిందా అంటే, అత్త చనిపోయినాక ఎవరైనా మనం ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగేటప్పుడు అప్పుడే ఫీల్ అవుతాం కాదండి. కానీ ఆ కోడలు ఏం చేసిందంటే అత్త చనిపోయిన తర్వాత 6 నెలలకి ఏడ్చిందంట. అంటే ఇది ఎప్పుడు యూజ్ చేస్తారంటే, ఒక సంఘటన జరిగినాక దానికి మనం ఆ రెస్పాన్స్ చాలా రోజుల తర్వాత అవుతూ ఉంటారు కదండి. సో అలాంటి కేసెస్లో ఈ సామెతను యూజ్ చేస్తారనమాట. మీకు ఈ సామెత నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి. నేను కలెక్షన్స్ని కొన్ని మాత్రమే తీసుకొని వస్తానండి, తక్కువ కలెక్షన్స్, ఎందుకంటే ఇప్పుడిప్పుడే కదండి బిజినెస్ చేసేది. సో అందుకే మీకు ఏదైనా ప్రోడక్ట్స్ కావాలంటే తొందరగా అయితే ఆర్డర్ పెట్టుకోవాలని కోరుకుంటున్నాను.